Preview.
GOMS number forty త్రీని రిలీజ్ చేశారు మధ్యాహ్నం ఒంటి గంట ప్రాంతంలో. మరి ఆ జీవో సారాంశం ఏంటి అంటే, గత ప్రభుత్వంలో ఏదైతే new sand policy two thousand nineteen and updated sand policy of two thousand twenty one రెండు కూడా రద్దయినాయి. ఈ ఈ రోజు ఇచ్చిన జీవో ప్రకారంగా రద్దు కావడమే కాకుండా మనకి ఈ ఫ్రీ శాండ్ పాలసీని అమలు చేసే ముందర ఇంటీరియం పాలసీగా ఇప్పుడు ఈ జీవోలో చెప్పడం అనేది జరిగింది. ఇంటీరియం శాండ్ అనేది ఫ్రీగా కన్జ్యూమర్స్కి, గృహ నిర్మాణం చేసుకునేటువంటి వాళ్ళకి అందరికీ కూడా ఫ్రీగా దొరుకుతుంది ఈ రోజు నుంచి. అయితే దీనికి ఏదైతే మన ఎక్స్కవేషన్ ఛార్జ్, ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ మాత్రమే తీసుకొని నాన్ ప్రాఫిట్ బేస్లో ప్రభుత్వం ఎటువంటి ఆదాయం దీని ద్వారా ఆశించకుండా ప్రజలకు ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇప్పుడు మన దగ్గర మన జిల్లాలో ఒక ఆరు చోట్ల స్టాక్ యార్డ్స్ ఉన్నాయి. ఈ స్టాక్ యార్డ్స్లో డెబ్బై రెండు వేల మెట్రిక్ టన్నులు మనకి ఈ రోజున అందుబాటులో ఉన్నాయి. సుమారుగా అందులో ముప్పై వేలు పైగా ఇక్కడే అందుబాటులో ఉంది జువ్వలపాలెంలో. అందుకని మనం ఇక్కడి నుంచి కూడా కార్యక్రమం ఈరోజు చేస్తూ ఉన్నాం. ఇవాళ నుంచి ఎవరైనా ప్రజలు కావాల్సిన వాళ్ళు వాళ్ళ యొక్క ఆధార్ డీటెయిల్స్ ఇచ్చి ఆ పాయింట్ అనేది వచ్చి వాళ్ళు అరేంజ్ చేసుకున్నటువంటి ట్రాన్స్పోర్ట్ ద్వారా ట్రాక్టర్ కానీ లారీ కానీ ఇరవై టన్నుల వరకు ఒక రోజులో ఒక పరిమితికి ఉంటుంది. ఈ పరిమితి అనేది మనం ఆగ్యుమెంటేషన్ చేసుకొని ఇంకా శాండ్ని మనం రివర్స్లో నుంచి బయటకు తెచ్చి పొజిషన్ చేసి అవైలబుల్ బాగా పెట్టి ఒక స్ట్రీమ్ లైన్ అయ్యేంత వరకు ఈ పరిమితి రెగ్యులేషన్ అనేది ఉంటుంది. ట్వంటీ.